జై శ్రీరామ్ అండి. ఈరోజు హనుమద్వ్రతము మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష త్రయోదశిన ప్రతి సంవత్సరము మనము హనుమద్వ్రతము జరుపుకుంటాము. ఈ హనుమద్వ్రతము సకల కార్యసిద్ధికి, సకల విజయములకు కూడా హనుమద్వ్రతం జరుపుకుంటాము. ఇది పంపానదీ తీర ప్రాంతంలో చేస్తారని చెప్తారు. అంటే ఒక రాజుగారు చంద్రవంశంకు చెందిన సోమదత్తుడు అనే రాజుగారు తన రాజ్యాన్ని కోల్పోయి పంపానదీ తీర ప్రాంతంలో హనుమద్వ్రతం జరుపుకుంటే ఆ తర్వాత ఆయన రాజ్యం ఆయనకి చేకూరింది అని చెప్తారు. కానీ మరి మనం పంపానదికి వెళ్ళలేం కదా, అందుకని ఇక్కడే కలశం పెట్టి పంపానదిని ఆవాహన చేసి హనుమద్వ్రతం జరుపుకుంటారు. అది కూడా కదలీవనంలో అయితే హనుమకి ఇష్టం కాబట్టి కదలీవనంలో హనుమద్వ్రతం జరుపుకోవటం ఇంకా విశేషము. నాకైతే ఈరోజు హనుమద్ వ్రతము చేసుకోవటానికి కొన్ని కారణాల వల్ల సాధ్యపడలేదు. కానీ హనుమత్ పూజ చాలీసా అయితే చాలా గొప్పగా చేసుకున్నాను. మనస్ఫూర్తిగా స్వామిని సేవించుకున్నాను. రామార్పణమస్తు.